హలో అండి, ఈరోజు విజయవాడ స్టైల్లో చికెన్ పకోడీ చేసి చూపించబోతున్నాను. నేను ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకున్నాను. తర్వాత దీనికి కావలసిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, చికెన్ మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి, కార్న్ఫ్లోరు, బియ్యపిండి, కారం, పసుపు, ఉప్పు, తర్వాత మిర్చి, కరివేపాకు కూడా వేయాలి. తర్వాత దీనిలో బాగా శుభ్రంగా కడిగి సాల్టు, కారం తగినంత తగినంత వేసుకోవాలండి. నేను ఇక్కడ పావు కేజీ చికెన్కి చూపిస్తున్నాను. తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పౌడరు ఇలా అన్నీ వేసేసుకొని తర్వాత మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పౌడర్స్లో శనగపిండి, బియ్యపిండి, కార్న్ఫ్లోరు తగినంత కొద్ది కొద్దిగా వేసుకొని పావు కేజీకి సరిపడా కలుపుకోవాలి. ఇలా కరివేపాకు కూడా ఒక నిమ్మకాయ ముక్క పిండుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ చికెన్ని బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇలాగా ఒక గంట తర్వాత ఇవి అన్నిటికీ పడుతుంది. చికెన్కి బాగా పట్టిన తర్వాత తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని తర్వాత ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని బాగా సిమ్లో పెట్టి బాగా నిదానంగా వేయించుకోవాలి. తర్వాత రెడ్ కలర్లో వచ్చేసరికి ఈ విధంగా తీసుకొని బాక్స్లో వేసుకోవాలి. అంతేనండి.